నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు advocate. చాలా మంది మేమిద్దరం మేజర్లం, ఒకే ఇంట్లో నివాసం, లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నాం. మా ఇద్దరి మధ్య ఏ రకమైనటువంటి పెళ్లి అనేటటువంటి తంతు జరగలేదు. మా యొక్క పెళ్లి చట్టబద్ధంగా రిజిస్టర్ కూడా కాలేదు. మా మీద ఎవరికైనా కేసులు పెట్టే అధికారం కానీ, మమ్మల్ని విడదీసేటటువంటి అధికారం కానీ ఏమైనా ఉందా పోలీసులకు కానీ కోర్టుకు కానీ అని అడుగుతాం. ఒకటి గుర్తుంచుకోండి, ఈ దేశంలో ఇద్దరు మేజర్లై ఒక మేల్ ఒక ఫిమేల్ కలిసి ఒకే రూఫ్ కింద ఎలాంటి పెళ్లి అనేటటువంటి ఒక తంతు లేకుండా నివాసం ఉంటే అది లివింగ్ రిలేషన్షిప్ అనే పేరుతో పిలుస్తారు. మరి ఇద్దరు మేజర్లు అయినప్పుడు ఇష్టపూర్వకంగా లివింగ్ రిలేషన్లో ఉన్నప్పుడు ఏ న్యాయస్థానం కానీ ఏ పోలీసులు కానీ వాళ్ళని విడదీసేటటువంటి ఒక అధికారం లేదు. పైగా కోర్టులు వాళ్ళకు కావాల్సినటువంటి రక్షణ కూడా కల్పిస్తున్నటువంటి ఒక అవకాశం ఉంది. కాకపోతే అది ఇమ్మోరల్ అనేటటువంటి పేరుతోటి మన సమాజం పిలుస్తుంది. ఎందుకంటే పెళ్లి కాకుండా ఒక వైఫ్, ఒక మైల్, ఒక ఫిమేల్ ఒకే కింద ఉండటం అనేటటువంటిది భారతీయ సమాజం అంత ఈజీగా ఒప్పుకోదు. కానీ మారుతున్నటువంటి ఈ వెస్టర్న్ కల్చర్ వల్ల ఇండియాలో కూడా పెళ్లి కాకుండా ఒక మేల్ ఫిమేల్ మేజర్ నివసిస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు మరి వాళ్ళకు ఈ లివింగ్ రిలేషన్లో ఉండేటటువంటి మహిళలకు డివిసి వేయవచ్చు, డొమెస్టిక్ వైలెన్స్ కేసులు వేసే అధికారం కానీ, హెరాస్మెంట్ వేసేటటువంటి అధికారం కానీ, ఈ లివింగ్ రిలేషన్లో ఉండేటటువంటి మగ మనిషి నుండి ఆడ మనిషి మరి మెయింటెనెన్స్ కూడా పొందేటటువంటి ఒక అధికారం ఆ రకంగా చట్టం ప్రొవైడ్ చేస్తుంది, ప్రొటెక్షన్ ఉంది అని నేను నోటీసులు పెడుతున్నాను. Thank you.